Hello all, welcome back to my channel. మనం జనరల్గా ఇంట్లో ఫోటో ఫ్రేమ్స్ కానీ వాల్ క్లాక్స్ కానీ ఏవైనా సరే గోడకి తగిలియాలంటే చాలా పెద్ద ప్రాబ్లం అనిపిస్తుందండి. మూలలు కొట్టాలి ఎక్కడ పడితే అక్కడ అంటే మనసు ఒప్పదు, గోడలు ఖరాబ్ అవుతాయి అనేసి. సో నాకైతే సేమ్ ప్రాబ్లం అనమాట. కిచెన్లో అయితే చాలా రోజుల నుండి మేము మూలలు కొడదామంటే మనసు ఒప్పట్లేదు, హ్యాంగ్ చేద్దామంటే వీలైతే లేదు. సో అమెజాన్లో చూస్తుంటే ఇవి కనిపించినాయి నాకు, వాల్ హుక్స్ అన్నమాట. సో ఒక్కసారి ట్రై చేద్దామనేసి ఆర్డర్ అయితే పెట్టినా అండి. 200 రూపీస్కి 20 వచ్చినాయి అనమాట. సో స్క్రూ సిస్టమ్ ఉందండి వీటికి, దేనికైనా ఈజీగా హ్యాంగ్ చేసుకునేలా ఉన్నాయన్నమాట. ఎక్కడంటే అక్కడ ఇట్లా అతికిచ్చేసుకొని స్క్రూ ఇప్పి మనం హ్యాంగ్ చేసుకోవాల్సింది హ్యాంగ్ చేసి తర్వాత స్క్రూ ఫిట్ చేసుకోవడమే పైనుండి. మంచిగా అనిపించినాయి నాకైతే. 20 వచ్చినాయి అండి 200కి. 200 రూపీస్కి 20 వచ్చినాయి అనమాట. 10 10 ప్యాక్ 2 ప్యాక్స్ వచ్చినాయి. నాకు వర్త్ అనిపించింది మనీకి. సో నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లింక్ కావాలంటే కామెంట్ చేయండి. Do subscribe to my channel.